జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ జనసేన, టీడీపీ, బీజేపీ తరపున ఉమ్మడి అభ్యర్థిగా ఈ నెల ఇరవై మూడు మంగళవారం నామినేషన్ వేయనున్నట్లు జనసేన పార్టీ ఎలక్షన్ కోఆర్డినేటర్ మర్రెడ్డి శ్రీనివాసరావు తెలిపారు. పిఠాపురం హోటల్ గోకుల్ గ్రాండ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వివరాలు తెలిపారు.
మా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, మనమందరం కూడా ఎప్పుడో ఎప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి మా పవన్ కళ్యాణ్, మా అధ్యక్షుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గంలో జనసేన పార్టీ శాసనసభ అభ్యర్థిగా పోటీ చేస్తున్న విషయం మీ అందరికీ విదితమే. మనమంతా ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది. ఇరవై మూడో తారీఖున మా అధ్యక్షుల వారు ఇక్కడ నామినేషన్ దాఖలు చేయబోతున్నారు. ఈ సందర్భంగా ఇప్పుడే ఇదే హాల్లో మా ఈ కాన్స్టిట్యున్సీ కమిటీని సుదీర్ఘంగా ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయడానికి ఆచరించవలసిన విధి విధానాలను కూడా చర్చించడం జరిగింది. మేము మా పార్టీ యావత్తు కూడా మొత్తం సర్వం సన్నద్ధంగా ఉంది. కేవలం పిఠాపురం నియోజకవర్గం కాదు, ఇవాళ ఉభయ గోదావరి జిల్లా నుంచి కూడా మా అధ్యక్షుల వారి యొక్క నామినేషన్లో పాలు పంచడం కోసం మా జన సైనికులు చాలా ఉత్సాహంగా ఉన్నారు. వేలాదిగా తరలి వస్తారని మేము అనుకుంటున్నాం. తదనుగుణంగానే మా కార్యక్రమాలు, మా కార్యాచరణ ఉండబోతుంది. పత్రికా మిత్రుల ద్వారా మీ ప్రజానీకాన్ని అందరూ కూడా తెలియజేస్తున్నాం. రే ఇరవై మూడో తారీఖున ఉదయం పది గంటలకు ఈ ర్యాలీ ప్రారంభమవుతుంది. ఇది గొల్లపురం టౌన్ మీదుగా, పిఠాపురం టౌన్ మీదుగా పాదగయ కుక్కుటేశ్వర స్వామి ఆలయం ధర ఇది ముగుస్తుంది. అక్కడి నుంచి అధ్యక్షుల వారు పోలీసు వారి ఎస్కార్ట్ సహాయంతో ఓ ఎండిఓ ఆఫీసులోకి వెళ్ళి నామినేషన్ దాఖలు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మేము పిఠాపురం వాసులందరికీ కూడా వారంతా కూడా ఎంతో సాదరంగా మాకు ఈవేళ మా అధ్యక్షుల వారిని, మా జనసేన పార్టీని ఆదరిస్తూ స్వాగతం పలుకుతున్నారు. అధ్యక్షుల వారు స్వయంగా ఇక్కడ పోటీ చేయడం వారందరూ అదృష్టంగా కూడా పిఠాపురం ప్రజానీకం ఈవేళ భావిస్తుంది. ఇప్పటికే పెద్ద ఎత్తున మద్దతు తెలియజేశారు. మా అధ్యక్షుల వారి యొక్క విజయం కూడా ఈవేళ తథ్యం అనేది ప్రతి ఒక్కరి మాట వింటున్నాం. ఇటువంటి ఈ కార్యక్రమానికి మీ ద్వారా పిఠాపురం నియోజకవర్గానికి జనసేన పార్టీ నాయకులకు, శ్రేణులకు మేమంతా కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని మన అధ్యక్షుల వారి యొక్క నామినేషన్ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా మనఃపూర్వకంగా ఆహ్వానిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే. మరి సాయంత్రం ఆరు గంటలకు ఉప్పాడ జంక్షన్లో, ఉప్పాడ గ్రామంలో పవన్ కళ్యాణ్ గారి భారీ బహిరంగ సభ జరగబోతుంది. దానికి కూడా మేము పిఠాపురం నియోజకవర్గం జనసేన కార్యకర్తల్ని, అదేవిధంగా యు కొత్తపల్లి మండి ప్రజానీకాన్ని అందరికీ కూడా మేము ఈ కార్యక్రమాన్ని పాల్గొని మా అధ్యక్షులు గారు పాల్గొనేటువంటి ఈ భారీ బహిరంగ సభని జయప్రదం చేయాలని కోరుకుంటూ శ్రేణులన్నీ కూడా దీనికి సమాప్తమై ఉన్నాయి. దా దానికి కూడా కార్యాచరణ ఇక్కడ మేము చర్చించడం జరిగింది. తదనుగుణంగా కూడా ఇరవై మూడో తారీఖు సాయంత్రం ఆరు గంటలు జరిగే బహిరంగ సభ కూడా భారీ ఎత్తున మేము గా మా అధ్యక్షుల వారికి ఘన స్వాగతం పలుకుతూ జయప్రదం చేయబోతున్నాం. అదేవిధంగా కూడా ప్రజానీకం అంతా కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ సభను జయప్రదం చేయవలసిందిగా మీ ద్వారా మేము పిఠాపురం వాసులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.